హాయ్ సార్, నమస్తే అండి. KSR AP Properties అండి. మీరు చూస్తున్న వీడియో మన విజయవాడ బందర్ రోడ్లో అవుటర్ రింగ్ రోడ్ వచ్చే ఏరియాలో మీకు అదే యాక్చువల్గా అయితే ఇది ఈస్ట్ బైపాస్ కింద ఇదివరకు ఉండేదండి పేరు. ఇప్పుడు అవుటర్ రింగ్ రోడ్ కింద కన్వర్ట్ చేశారండి. అది ఆ వచ్చే ఏరియాలోనే మీకు ఒక సిఆర్డి వెంచర్ చూపిస్తున్నానండి. మీకు లెఫ్ట్ సైడ్లో ఇంతకుముందు కూడా ఈ వీడియో పెట్టడం జరిగిందండి. లెఫ్ట్ సైడ్ చూడొచ్చు. ఇది స్టార్టింగ్ బ్రోచర్ లాంచింగ్ కూడా మీకు ఈ వీడియో పెట్టడం జరిగింది. బట్ ఏంటంటే ఇప్పుడు ఇది హైవే నుంచి ఆరు వందల మీటర్లోనే గజం వచ్చేసి పదకొండు వేల ఐదు వందలు అండి సిఆర్డి వెంచరు. ఈ ఏరియాలో పదిహేడు వేలు పద్దెనిమిది వేలు జరుగుతుందండి. మీకు ఇంత తక్కువ ప్రైస్ ఎక్కడ లేదు సార్. ఇప్పుడు మీరు రైట్ సైడ్ ఆఫ్టర్ డెవలప్మెంట్ చూడొచ్చండి. దీంట్లో కొద్దిగా ఉన్నాయండి ప్లాట్స్, ఒక ఫార్టీ పర్సెంటే ఉన్నాయి. ఈస్ట్ ఉన్నాయండి, వెస్ట్ ఉన్నాయండి. ఒకసారి మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే మటుకు కాంటాక్ట్ చేయొచ్చండి. మా నెంబరు స్క్రీన్ మీద రోల్ అవుతూ ఉంటుందండి. మీకు విజయవాడ బెంజ్ సర్కిల్ నుంచి మీకు పద్దెనిమిది కిలోమీటర్లు వస్తుందండి. ఆల్మోస్ట్ మీకు పోరంకి, పెనలూరు, గంగూరు వరకు, ఈడుపుగల్లు వరకు కూడా స్ప్రెడ్ అయిపోయిందండి ఏరియా అంతా. కంకిపాడు నుంచి మీకు నాలుగు కిలోమీటర్లు వస్తుందండి. ఉయ్యూరుకి రెండు కిలోమీటర్లు వస్తుందండి. హైవే నుంచి ఆరు కిలో ఆరు వందల మీటర్లు వస్తుందండి. ఇది నెప్పలి ఊరు ఊర్లోకి వెళ్ళే రూట్ అండి మన వెంచర్ ముందే. ఇది చాలా నెంబర్ వన్ ప్రాజెక్ట్ అండి సిఆర్డి వెంచరు. అంటే మీకు ఏడున్నర ఎకరం వరకే మేము ఇవ్వగలుగుతున్నామండి. ఎందుకంటే ఇంతకుముందు పాత ల్యాండ్ అండి, అందుకని మీకు తక్కువ రేటు అనేది మేము ప్రజెంట్ చేసామండి. ఈ పదకొండు వేల ఐదు వందలు అనేది ఇప్పుడు వరకే రేట్ అండి. ఈ లెవెన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనేది ఇప్పుడు వరకే రేటు. నెక్స్ట్ ఫేజ్ టూ వచ్చేసి పద్నాలుగు కానీ పదిహేను వేలు కానీ పెట్టచ్చు మేము. అది ఒకసారి గమనించండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే కాంటాక్ట్ చేయొచ్చండి మా నెంబర్కి. మీ సైట్ విజిట్ కోసం కూడా మీకు వాట్సాప్లో ఏమన్నా మీకు కావాలంటే మీరు నెంబర్ పెడితే సెండ్ చేస్తామండి డీటెయిల్స్ అనేది. KSR AP Properties అని సబ్స్క్రైబ్ చేసుకుంటే మరిన్ని వీడియోస్ చూడొచ్చండి. మీకు ఏలూరు రోడ్డు, బందర్ రోడ్లో మీకు ఏమన్నా ప్లాట్స్ కావాలన్నా కూడా కాంటాక్ట్ చేయొచ్చండి. అమరావతిలో కానీ మంచి ప్రాజెక్ట్ అండి ఇది, చాలా తక్కువ ప్రైస్. ఒకసారి ఆలోచించండి మీరు. ఇంత తక్కువ ప్రైస్లో మీ ఇంత తక్కువ డిస్టెన్స్లో ఈ ఏరియాలో మీకు లేదండి. చుట్టుపక్కల మీకు పదిహేడు పద్దెనిమిది వేలు జరుగుతుందండి. అది ఒకసారి గమనించండి. మన డెవలప్మెంట్ కూడా సిఆర్డి నామ్స్ ప్రకారమే ఉంటాయండి, చాలా ఎక్సలెంట్గా ఉంటాయి. అది ఒకసారి గమనించండి. దీని పక్కన కూడా ముప్పై ఎకరాల వెంచర్ ఒకటి ఉందండి, సిఆర్డి వెంచరు. ఇది రెసిడెన్షియల్ ఏరియా అండి. ఈ చుట్టుపక్కల మొత్తం రెసిడెన్షియల్ ఏరియా అండి. ఎందుకంటే ఇది అవుటర్ రింగ్ రోడ్ బేస్ చేసుకోండి. Thank you sir.